హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ మనకైతే సర్దార్నగర్ సంత పక్కన అయితే ఉన్నాను. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకైతే ఒక ఆరు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే హెచ్ఎఫ్ క్రాస్, జెర్సీ అయితే ఉన్నాయి. మన 50,000 నుంచి అయితే ఉన్నాయి. అండ్ ప్రజెంట్ వచ్చేసి అన్న మాటలు అయితే అన్ని డీటెయిల్స్ అయితే తీసుకున్నాం ఫస్ట్ అయితే. అండ్ షాద్నగర్ నుంచి మనకి ఇక్కడ అయితే ఒక 7 కిలోమీటర్లు అయితే వస్తాయి అనమాట మనకి ఇక్కడ. అండ్ ఒకసారి అయితే అన్న మాటలు అయితే అన్ని డీటెయిల్స్ అయితే తీసుకున్నారు. అండి ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వాట్సాప్లో షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మా అయితే సర్దార్నగర్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయినా మన అడ్రస్ చెప్పండి అన్న.
Sardar water tanker shed,
okay, ఇప్పుడు ఏంటంటే మనకి ఇది మండలం వస్తే జిల్లా వస్తా అన్న?
Shabad mandal, Rangareddy, Sardar.
Shadnagar mandal, Rangareddy. Okay, మనకు షాద్నగర్ నుంచి ఎంత వస్తాను మన డైరీ?
6 కిలోమీటర్లు వస్తుంది.
6. ఓకే, జడ్చర్ల నుంచి ఐడియా ఉందా?
జడ్చర్ల నుంచి 45 కిలోమీటర్లు వస్తుంది.
45 కిలోమీటర్లు వస్తుంది. ఓకే, మీ పేరేం పేరు అన్న?
అశోక్.
ఓకే, మన దాన వారం వారానికి ఎన్ని వస్తుంటాయి అన్న?
వారం వారపు 7-8 వస్తాయి.
7-8 వస్తుంది. ఓకే, మన దాన ధరలు ఎంత నుంచి ఉంటాయి అన్న?
మన తాన 50,000 నుంచి ఉంటుంది.
50,000 నుంచి.
50,000 నుంచి లక్ష, 1,10,000 వరకు ఉంటుంది.
50,000 నుంచి లక్ష, 1,10,000. ఓకే, బ్రీడ్ ఏమి వస్తుంటాయి అన్న?
Breed HF, Jersey cross, Gir.
HF cross. Okay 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 friends, చూసినారా మనకైతే ఈ విధంగా ఉంది. మనకు ప్రజెంట్ ఇప్పుడు మన తాను ఎన్ని ఆవులు ఉన్నాయన్న మనకి?
ఇప్పుడు 6 ఆవులు ఉన్నాయి.
6 ఆవులు ఉన్నాయి. ఓకే, చూడొచ్చు. మనకు 6 ఆవుల కథలు అయితే అడుగుదాం రండి. ఫస్ట్ కొత్త చెప్పనా?
ఇది ఫస్ట్ లాక్ వేషన్. ఇది 4 పళ్ళు ఉంది.
ఇప్పుడు ఇంతే 6 పళ్ళు ఉంది, 4 పళ్ళు ఉంది.
4 పళ్ళు ఉంది.
ఓకే, ఇప్పుడు ఇంత తరపా ఇది?
తరపే ఇది.
కొంచెం ఇంతే ఫస్ట్ అయితే తరపా అంటే మనకు వచ్చేసి మనకి ఇది బ్రీడ్ అన్న?
బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. ఇది మనకైతే ఇప్పుడు ఇంతే ఫస్ట్ అయితే తరపా అంటే మనకైతే శనకర్మ కూడా బాగుంది మనకైతే. ఇంకా అట్లా చూడండి. ఏమన్నా చెప్పడానికి వచ్చానా పాలు అందాడా
అందాజ వచ్చేసి 6 లీటర్లు ఇస్తుంది పూటకి.
పూటకి? పూటకి 6 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అన్న మనకి ఇది ఏం ధర చెప్తారన్న ఫైనల్?
ఇది 75,000 చెప్తుంది.
Final rate?
Final rate 75,000 చెప్తుంది.
ఫైనల్ రేట్ 75,000. ఓకే, ఇంకేమైనా తగ్గుతుండొచ్చా రైతులు?
తగ్గుతుంది. రైతు వచ్చి తగ్గుతుంది,
నేను చూసిన మనకైతే దూరం రైతులు వస్తే ఇక్కడ వచ్చి ఏమన్నా 2-3 వేలు తగ్గుతా అన్న ఇట్లా?
తగ్గుతుంది.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉన్నా మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఒక ఆరు వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే పాలు అయితే మిల్కింగ్ అయితే 2 పూటలు వచ్చేసి 12 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి. ఇది లూజ్ ఉంది కదా, ఆ లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే రెండవ దగ్గర అయితే ఉన్నాం. ఏం రేట్ అన్నా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross. Okay, ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది 4 పళ్ళు ఉంది.
4 వందలు ఉంది. సరిపా ఇది?
తరపే.
కొంచెం చూడొచ్చు, 4 వందలు ఉందంట. చనకాటు మాత్రం జబర్దస్త్ ఉంది చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళనా? ఇక చనకాటు చూడండి, హైలైట్ ఉంది మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు అన్న, తరపా ఇది?
తరపే.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఇంకా అట్టర్ చూడండి మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ ఏమన్నా పాలు చెప్పడానికి వస్తాయన్నా
8-9 లీటర్లు ఇస్తుంది టైంకి.
టైంకి? ఫ్రెండ్స్ చూడండి, ముంగల మొహం చూడండి ఫస్ట్ అయితే.
తరపు మనకు ప్రజెంట్ అయితే కనుక మాత్రం జబర్దస్త్ చూడొచ్చు. అండ్ ఇంకా అటు చూపిస్తారండి అన్న. మనకి ఇది 8 నుంచి 9 మధ్యలో పెట్టుకోవచ్చా పూటకి?
పెట్టుకోవచ్చు అన్న.
ఓకే, మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది.
HF cross.
Okay, మనకు ఏం ధర చెప్తున్నా అన్న?
ఇది 95,000 చెప్పిన.
Final rate?
80 వరకు వస్తుంది.
80 వరకు వస్తాయి అన్న. ఇంకేమైనా తగ్గుతుండొచ్చా అన్న?
వస్తే రైతులు వస్తే దగ్గర వచ్చి మాట్లాడితే వస్తే దగ్గరకు వస్తే మాట్లాడితే తగ్గిస్తాం.
ఒక 78 వరకు అట్లా వస్తుండొచ్చా అన్న? దగ్గరికి వచ్చి మాట్లాడి తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన రేటు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంత తగ్గుతా మనకైతే. వెళ్ళిపో అన్న. మూడో ఒక చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ అనేది ప్యూర్ హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే, మనకి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్. ఎన్ని పళ్ళ తోట ఉంది?
4 వాళ్ళు ఉంది.
4 వందలు ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 4 వందల తోట అయితే ఉందంట. ఇప్పుడు ఇంత రెండు అవుతానా ఫ్రెండ్స్?
ఇప్పుడు ఇంత సెకండ్ ఈత.
ఇప్పుడు ఇంత సెకండ్ అవుతా అంట మనకైతే.
దా
అండ్ ఎంతవరకు కట్టుకోవచ్చు మిల్కింగ్ మనకు
ఇది 10 లీటర్లు ఇస్తా టైం
పూటకి? ఫ్రెండ్స్ చూస్తే మనకైతే శనకాడు కూడా బాగుంది మనకైతే. ఇంకా చూడండి, ఇప్పుడు ఏంటంటే ఇది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం అయితే నిండిపోతుంది అనమాట మనకైతే. నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతే కొంచెం ఇదంతా డెలివరీ అంటే నిండా నిండిపోయి డెలివరీ అయిపోతుంది అనమాట మనకైతే చూడొచ్చు.
ఇదంతా టైట్ అయిపోతుంది. ఇదంతా
అండ్ ఒక 9 నుంచి 10 మధ్యలో అయితే పెట్టుకొని పాలు అయితే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీని ధర కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారో మనకైతే. అండ్ ఇది చూడొచ్చు మనకి దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
1.10 చెప్పిన.
ఫైనల్ రేటు 1,00,000 అంటే ఇట్లా 98కి ఇట్లా.
లక్ష ఇస్తా. వస్తే రైతులు వస్తే మార్జింగ్ చేసి.
ఫ్రెండ్స్ ఏంటంటే చెప్పిన రేటు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంతవరకు అయితే తగ్గుతా మనకైతే చూడొచ్చు. ఓకే, ఇదైతే 4 వందలతో ఉంది. ఓకే చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి. నాలుగో ఒకటే పనా?
ఇది హెచ్ఎఫ్ అన్న ఇది 1,10,000 చెప్పినాం ఇది.
హెచ్ఎఫ్ 1,10,000 చెప్తున్నావు. నేను ఫైనల్ రేటు చెప్పండి అన్న.
రైతులు వస్తే తగ్గిస్తాం.
అంతే ఎంతవరకు తగ్గుతుండొచ్చు ఒక మాట?
ఒక 5-6 వేలు తగ్గిస్తాం.
5-6 వేలు. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే 1 లక్ష వరకు కూడా రాదా?
వస్తుంది రైతులు వస్తే.
ఓకే చూడొచ్చు. ఇది ఇప్పుడు ముంగలు చెప్పిద్దాం కొంచెం అయితే. ఎన్నో అయితే ఉంటుండొచ్చు ఇది?
ఇది థర్డ్ ఇది. హై
ఇప్పుడు ఇంత మూడో అయితే ఉంటుంది మనకి చూడొచ్చు. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్ అంటే మనకైతే చూడొచ్చు. ఇప్పుడు చూడండి ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న డెలివరీకి?
డెలివరీకి 1 వీక్ టైం ఉంది. 1 వీక్ టైం ఉంది.
ఒక 1 వీక్ అయితే టైం ఉందంట సార్ మనకైతే. వారం రోజులు అయితే టైం ఉందంట. ఇది ఏంటంటే ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఈతలు ఈతలు రెండు రెండు అయితే నిండిపోయిన తర్వాత మొత్తం టైట్ అయిపోతాయి అన్నమాట మనకైతే.
ఇది మొత్తం రావాలి.
అంటే ఎంతవరకు చెప్పినాను అక్కడ పాలు ఒక మాట?
12 12 చెప్పింది.
12 12. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే పూట 12 అంటే రెండు పూటలు అయితే 24 లీటర్ల వరకు అయితే చెప్పినాను మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీనికైతే ధర అయితే ఈ విధంగా అయితే చెప్తున్నారు. ఏమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది ఎంతో అంతవరకు అయితే, చెప్పిన రేట్ కాకుండా. ఓకే, ఐదవ కొత్త చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్. ఓకే, ఎన్ని అయితే ఉంటున్నది?
ఇది మూడో ఈత.
మూడు అయితే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది మనకు అయితే మూడు అయితే ఉంటుంది ప్రజెంట్ అయితే. ఎన్ని పళ్ళతో ఉందన్న?
కడలు వేయలేదు ఇంకా.
ఇంకా కలర్లు అయితే అంటే 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే ప్రజెంట్ అయితే. ఇది డెలివరీకి ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
1 వీక్ టైం ఉంది.
1 వీక్, ఒక వారం రోజులు అయితే టైం ఉందంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే.
హే
ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు మిల్కింగ్?
ఇది 12 12 ఇస్తుంది.
పూటకి?
పూటకు 12 ఇస్తుంది.
పూటకి 12 వరకు అయితే ఇస్తా ఉంటుంది మనకైతే. అంటే రెండు పూటలు కలిసి మనకైతే 24.
24 లీటర్లు.
ఓకే, మన శనకాలు కూడా బాగుంది. ఎంతవరకు చెప్తున్నాను ధర?
ఇది 1.20 చెప్పిన.
Final rate?
1.10 వరకు ఇస్తుంది.
ఏం తగ్గదా?
రైతులు వస్తే చూసి మాట్లాడదాం.
కొంచెం అంటే చెప్పిన రేటు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటాం మనకైతే. చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ఇంకా ఆర్డర్ చూడండి, లాస్ట్ ఉంది, దాని దగ్గర కూడా వెళ్ళిపోయాం రండి. లాస్ట్ పదే పనా?
ఇది క్రాస్, జెర్సీ క్రాస్ ఇది.
Jersey cross. Okay, ఎన్ని అవుతాయి ఇప్పుడు ఇంత?
ఇది మూడో ఈత.
కొంచెం ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట మనం చూడొచ్చు. ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతా. ఎన్ని పళ్ళ తోటి ఉంది?
పళ్ళలో వేసింది.
ఓకే, కడాలు కూడా వేసేసిన ప్రజెంట్ అయితే మనకి ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పాలు మినిమం?
పాలు వచ్చేసి 6 లీటర్లు ఇస్తుంది.
ఆర్ఆర్.
6 7 టైంకి.
అంటే 6 నుంచి 7 మధ్యలో పెట్టుకుందాం.
7 మధ్యలో ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. డెలివరీకి ఉంది కన్నా ఎంత సమయం?
డెలివరీకి ఉంది.
ఓకే, మన దాంట్లో సుడి లేవు, మొత్తం సుడి అన్నట్టు.
మొత్తం స్టూడియో ఉన్నాయి.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంకల్ చూడండి. అండ్ డెలివరీకి అయితే ఒక 1 వీక్ టైం పెట్టుకోండి. మనకి జెర్సీ ఎంత ధర చెప్తున్నాం?
ఇది 72 చెప్పిన.
Final rate?
తగ్గిస్తే 65 వరకు ఇస్తుంది.
65 వరకు వస్తుంది ఫ్రెండ్స్, చూడొచ్చు. 65 వరకు అయితే వస్తున్నాడు ప్రజెంట్ అయితే. ఓకే.